శ్రీకాకుళం జిల్లాకు గుండెకాయ వంటి వంశధార రిజర్వాయర్ ద్వారా చివరి భూములకు నీరు ఎప్పటిలోగా ఇస్తారని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో శనివారం వంశధార ప్రాజెక్టును పర్యటించి పరిశీలించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ వంశధార రిజర్వాయర్కు నీరు రావాలంటే నేరేడు బ్యారేజ్ నిర్మాణం జరగాలి, లేదా తక్షణం లిఫ్టుల ద్వారా రిజర్వాయర్ నింపి రెండు పంటలకు నీరు ఇస్తే జిల్లాలో రెండు లక్షల యాభై వేల ఎకరాలకు గ్యారంటీగా నీరు అందించి సంవత్సరానికి జిల్లాకు రెండు వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుందని వారన్నారు.
వంశధార రిజర్వాయరు ఎప్పట్లాగా పూర్తి చేస్తారో ఈవేళ తెలుగుదేశం కూటమి ఈ జిల్లా ప్రజలకి సమాధానం చెప్పాలని చెప్పి మీ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. సిపిఎం పార్టీగా ప్రతినిధి బృందం ఈ రోజు ప్రాజెక్టుల పరిశీలన చేస్తున్నాం. ఈ రోజు రెండు వేల ఐదులో ఈ వంశధార రిజర్వాయరు శంకుస్థాపన చేసి ఈ రోజుకి ఇరవై సంవత్సరాలు గడుస్తుంది, నేటికి పూర్తి చేయలేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ శ్రీకాకుళం జిల్లాలో ప్రాజెక్టులకి ఈ పాలించిన పాలకులు నిధులు కేటాయించకపోవడమే దీనికి ప్రధాన కారణం. అందుకోసమే మేము వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారిని అడుగుతున్నాం, ఏమండి ఈ రోజు ఈ జిల్లా అభివృద్ధి చెందాలంటే ప్రజల భూములు కార్పొరేట్ కంపెనీలకి ఇచ్చేస్తే కాదు, ఈ జిల్లాలో ఉండే నదీ జలాలను వినియోగించడం ద్వారా నీరు ఇవ్వడం ద్వారా చివరి వరకు భూముల వరకు అప్పుడు జిల్లా అభివృద్ధి అవుతుంది. అందుకోసమే ఈ ప్రాజెక్టు ఎప్పుడులో పూర్తి చేస్తారని చెప్పేసి ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఈ రిజర్వాయర్ కానీ పూర్తయితే ఈ శ్రీకాకుళం జిల్లాలో రెండు లక్షల యాభై ఏడు వేల ఎకరాలకి ఇవాళ నీరు వస్తుంది. వస్తే సంవత్సరానికి ఇరవై వేల రెండు వేల రూపాయల ఆదాయము, రెండు వేల కోట్ల రూపాయల ఆదాయము ఇవాళ జిల్లా ప్రజలకు వస్తుంది. తద్వారా ప్రజల కొనుగోలు పెరిగితే అదేవిధంగా పరిశ్రమలు వస్తాయి, ఆ విధంగా ఉపాధి జరుగుతుంది, వలసలు నివారించబడతారు, జిల్లా జీవన ప్రమాణాల రేటు పెరుగుతుంది. అందుకోసం ఈ రిజర్వాయర్ మీరు ఎంతే పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అంటే కాదు, రెండో వైపున దీన్ని నారాయణపురం ఆనకట్ట కానీ నాగావళికి అనుసంధానం చేస్తే ఆ ఏరియాలో ఉండే మొత్తం నలభై ఆరు వేల ఎకరాల భూమి ఈవేళ ఆయకట్టు రెండు పంటలకు నీరివ్వచ్చు, స్థిరీకరణ జరుగుతుంది. కానీ ఈవేళ ఇది పూర్తి చేయడానికి నీరు ఒక్క సుక్క రావడం లేదు. ఎందుకు రావడం లేదంటే మీరు నేరడు బ్యారేజ్ పూర్తి చేయలేదు. అదేవిధంగా పోనీ తాత్కాలికంగా లిఫ్ట్ ద్వారా పంప్ చేస్తారంటే దానికి కూడా మీరు నిధులు మంజూరు చేయలేదు. ఈవేళ ఈ చెరువు ఇది ఒక పెద్ద చెరువుగా మిగిలిపోతుంది. ఇరవై ఒక్క గ్రామాల ప్రజలు ఆత్మార్పణతో నిర్మించిన ఈ రిజర్వాయరు నీరు లేకుండా ఈ రోజు ఒక చెరువుగా మిగిలిపోతుంది. ఎట్లాంటి చేస్తే సహించేది లేదు, పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం. అంతేకాదు, రెండో వైపున వంశధార బ్యారేజ్ ఉంది. అదేవిధంగా వంశధార బ్యారేజ్ నిర్మించి యాభై సంవత్సరాలు పూర్తయింది, శిథిలావస్థకు వచ్చింది. ఈ రోజు దాని ఆధునీకరణకి పదిహేను వందల కోట్ల రూపాయలు అవసరము. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా కూడా కేటాయించలేదు. ఏ క్షణంలోనే కూలిపోవచ్చు. కూలిపోయిందంటే ఈ శ్రీకాకుళం జిల్లా యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. ఎందుకు మీరు ఆధునీకరణకి నిధులు కేటాయించలేదు? ఈ జిల్లా ప్రజలకి సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ఈ రోజు కేంద్ర మంత్రి గారు ఉన్నారు, రామ్మోహన్ నాయుడు గారు. ఏమంటే రామ్మోహన్ గారు, మీరు సింపు నుండి, కేంద్ర ప్రభుత్వం నుండి మీరు నిధులు ఎందుకు తేవడం లేదని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు సింపు నుంచిగా నిధులు వస్తే ఈ రోజు ఈ ఆధునీకరణ మొత్తం పూర్తవుద్ది, చివరి భూముల వరకు నీరు వెళ్తుంది. ఆ విధంగా ఆధునీకరణ చేయాలా, లేకపోతే పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం కోసం ప్రజల మద్దతుతో పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.